కొత్తపేట నియోజకవర్గంలో ఇసుక స్కామ్ జోరుగా సాగుతుందని, అనుమతులు లేకపోయినా తవ్వకాలు చేస్తున్నారని కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు ఆరోపించారు.
ఈ సందర్భంగా కొత్తపేట కాపు కళ్యాణ మండపంలో మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం అమలాపురం జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బండారు మాట్లాడుతూ,
ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ వచ్చిన వాటిని నిలుపుదల చేయవద్దని, రాని ర్యాంపులకు మొదలు పెట్టొద్దని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ క్షుణ్ణంగా ఆదేశాలు ఉన్నాయన్నారు. ఈ విషయాన్ని హైకోర్టులో అడ్వకేట్ జనరల్ కూడా ప్రస్తావించారని తెలిపారు. ఏ విధమైన త్రవ్వకాలు జరపడం లేదని ప్రభుత్వం చెప్పి కోర్టులను తప్పుదోవ పట్టించారని గుర్తు చేశారు. అధికారులను ప్రశ్నించినా ఇసుక త్రవ్వకాలు ఏ విధమైన అనుమతులు లేవని చెప్తున్నారని అన్నారు. జేపీ వెంచర్స్ చూపిస్తున్న అనుమతుల ప్రకారం చూస్తే మే నెలలోనే అనుమతులు పూర్తయ్యాయని తెలిపారు. కానీ నేడు జేపీ వెంచర్స్ పేరుతో లారీలకు బిల్లులు ఇస్తున్నారని, ఈ పేరుతో సదరు సంస్థ దోచుకుంటుందో, ఆ పేరుతో ఏ నాయకులు జేబులో నింపుకుంటున్నారో ప్రజలకు పూర్తిగా అర్థమైందని అన్నారు. ఈ విధంగా ప్రభుత్వ ఆదాయాన్ని గండికొట్టి రావులపాలెం మండలం ఊబలంక ర్యాంప్లో రోజుకు యాభై నుండి అరవై లక్షల రూపాయల ప్రభుత్వ ఆదాయం తాడేపల్లి ప్యాలెస్కి పోతుందా లేదా గోపాలపురం బంగ్లాకు పోతుందా అని ప్రశ్నించారు.
అనుమతులు లేకుండా ఇసుక తవ్వకాలు వద్దని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని స్పష్టం చేసినా రాష్ట్రంలో మరీ ముఖ్యంగా కొత్తపేట నియోజకవర్గంలో అక్రమ ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయని, రావులపాలెం మండలం ఊబలంక, ఆలమూరు మండలం జొన్నాడ, జిల్లా సరిహద్దు కడింపాడు, గోపాలపురం త్రీ రీచ్ల్లో ఇసుక తవ్వేస్తూ అక్రమంగా రవాణా చేస్తూ కోట్ల రూపాయలు దండుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, ముత్యాల బాబ్జీ, దరునాల రామకృష్ణ, తిరువూరి సతీష్ రాజు, ఎల్మెలి జగన్మోహన్, ఈదల సత్యబాబు, పల్లి యేసు, కాసా సాగర్, రెడ్డి శ్రీను, కముజు గంగాధర్, జక్కంశెట్టి చంటి, అల్లాడి స్వామినాయుడు తదితరులు పాల్గొన్నారు.
రోజున కొత్తపేట నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అక్రమ ఇసుక దందాను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం కోసం మేమందరం కూడా ఇక్కడికి వచ్చి కలెక్టర్ గారు లేకపోతే డిఆర్ఓ గారికి ఆ అక్రమ దందా గురించి వినతిపత్రం అందివ్వడం జరిగింది. మరి ఏ విధమైన అనుమతులు లేకుండా మరి కాలం చెల్లిపోయిన జేపీ వెంచర్స్ పేరుతో బిల్లులు ఇస్తూ మరి ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇసుక తవ్వ ఇసుక తవ్వకాలు నిలుపుదల చేయండి, ఏ విధమైన క్లియరెన్స్లు లేవని ఆర్డర్ ఇచ్చినా లెక్క చేయకుండా మరి రాబందుల్లాగా దోచుకు తినటమే ధ్యేయంగా రాత్రి పగళ్ళు పెద్ద పెద్ద మిషన్లు పెట్టి వందలాది లారీలతోటి ఇసుకను దోచివేస్తున్న వైసీపీ ప్రజాప్రతినిధుల అక్రమ దందాను అరికట్టమని కోరడానికి ఈనాడు కలెక్టర్ గారిని కలవడానికి రావడం జరిగింది. దీనికి సంబంధించిన అన్ని వివరాలు కూడా అందజేయడం జరిగింది. మరి ఎక్కడా కూడా ఏ విధమైన అనుమతులు లేవు, క్లియరెన్సెస్, ఎన్వైర్న్మెంట్ క్లియరెన్సెస్ లేవు, ఎన్జీటీ నిలుపుదల చేయమంది. అయినా ఈనాడు ఈ విధంగా దోపిడీ జరుగుతూ ఉంది. దీనిని మరి ఎవరు బాధ్యులు? ప్రభుత్వ ఆదాయానికి గండిపడుతుంది. ప్రభుత్వ ఖజానాకి వెళ్ళవలసిన ఆదాయం మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుందా, లేదా నియోజకవర్గంలో ఉన్న స్థానిక శాసనసభ్యుడు జగ్గిరెడ్డి గారి బంగ్లాకి వెళ్తుందా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఈ అక్రమ ఇసుక ద్వారా వచ్చినటువంటి ఆదాయాన్ని ప్రభుత్వానికి జమ చేయవలసిన అవసరం ఉంది. దీన్ని అరికట్టాలి. దీని మీద తక్షణం చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని, అధికారుల్ని కోరుతూ ఉన్నాం. వారు స్పందించిన పక్షంలో తెలుగుదేశం పార్టీ ప్రజా మద్దతుతోటి ఈ అక్రమాలని అరికట్టడం కోసం తగు కార్యాచరణ తీసుకుని ఈ అక్రమాలను అడ్డుకుంటామని హెచ్చరిస్తూ ఉన్నాను.